జన్వాడ ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాలు, బుల్కాపూర్ నాలా పరివాహక ప్రాంతాలను నీటిపారుదల, రెవెన్యూ అధికారులు మరోసారి సర్వే చేశారు. నక్ష ఆధారంగా ఆరుగురు అధికారులు DGPS మిషన్తో సర్వే చేసి వివరాలు సేకరించారు. బుల్కాపూర్ నాలా గతంలో ఏ మేరకు విస్తరించి ఉండేది, ప్రస్తుతం ఏ మేరకు ఉంది, నాలా బఫర్ జోన్లో ఎన్ని నిర్మాణాలు చేపట్టారు తదితర వివరాలను సేకరిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడలో మాజీ మంత్రి కేటీఆర్ ఆధీనంలో ఉన్న ఫామ్ హౌస్ పరిసరాలతో పాటు బుల్కాపూర్ నాలా పరిసర ప్రాంతాలను నీటిపారుదల శాఖ, రెవెన్యూ అధికారులు సర్వే చేశారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్, నీటిపారుదల శాఖ అధికారులు సంయుక్తంగా సుమారు కిలోమీటర్ వరకు సర్వే నిర్వహించారు. నాలా పరిధిలోకి ఏ ఏ సర్వే నెంబర్లు వస్తున్నాయో ఆ వివరాలను సేకరించినట్లు తెలిపారు. గ్రామ నక్షను తీసుకుని డిఫరెన్షియల్ గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ పరికరంతో సర్వే చేశారు. ఎప్పటికప్పుడు సర్వే వివరాలను ఆన్లైన్లో పొందుపరిచారు. గ్రామంలో వెట్లాండ్, డ్రైల్యాండ్ వివరాలతో పాటు బుల్కాపూర్ నాలా వివరాలను పూర్తి స్థాయిలో సేకరిస్తున్నామని అధికారులు తెలిపారు. రెండు మూడు పాత మ్యాప్లను కూడా అధికారులు వెంట తీసుకుని పరిశీలించారు. వాటి ఆధారంగా గతంలో బుల్కాపూర్ నాలా ఎన్ని కిలోమీటర్ల వరకు ఉండేది, ప్రస్తుతం ఎంతవరకు ఉంది, గతంలో ఎంత వెడల్పులో ఉండేది, ప్రస్తుతం ఎంతవరకు ఉంది, బఫర్ జోన్ పరిధిలో ఏ మేరకు నిర్మాణాలు చోటు చేసుకున్నాయి తదితర వివరాలన్నింటినీ సేకరిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఫామ్ హౌస్ పూర్తి స్థాయి సర్వే తర్వాత బుల్కాపూర్ నాలా ఎంత ఆక్రమణకు గురైందో తెలుస్తుందని అధికారులు వెల్లడించారు. రిపోర్టును ఉన్నతాధికారులకు అందజేస్తామని ఆర్ఐ తేజ్ తెలిపారు. గతంలో గండిపేట జలాశయానికి వచ్చే వరద ఉధృతిని నివారించేందుకు నీటిని బుల్కాపూర్ నాలా ద్వారా మళ్లించేవారు. బుల్కాపూర్, జన్వాడ, మణికొండ మీదుగా ఈ నాలా హుస్సేన్ సాగర్ లో కలుస్తుంది. ఈ నాలా ప్రస్తుతం ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర ప్రవహిస్తుందని అధికారులు పేర్కొన్నారు. ఫామ్ హౌస్ ప్రధాన గేటు సమీపంలోనే నాలా ఉండటంతో బఫర్ జోన్ పరిధిలోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. నాలా పరిధిని బట్టి తొమ్మిది మీటర్ల వరకు బఫర్ జోన్ ఉంటుందని నీటిపారుదల శాఖ, రెవెన్యూ అధికారులు తెలిపారు.
ఇప్పుడు కంప్లీట్ సర్వే చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసినాకనే క్లారిటీగా వస్తుంది. అంటే ఇది ఎలక్ట్రానిక్స్ సర్వే మెషిన్ అండి, డిజిపిఎస్ సర్వే మెషిన్. దాంతో మన శంకర్పల్లి బార్డర్ నుంచి చూసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా ముందుకి ఈ స్టేజ్లో అయితే ఏం చెప్పలేము. కంప్లీట్ సర్వే అయిపోయిన తర్వాతనే ఏమన్నా మేము రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాతనే ఏమైనా చెప్పగలుగుతాం. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లాగా ఉంటుంది ఫీల్డ్ వర్క్ అనేది, మనం ప్రిడిక్ట్ చేయలేము. సో ఎంత టైం పడుతుందని కూడా చెప్పలేము. వీలైనంత తొందరగానే చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ఇక్కడ నుంచి మొదలు పెడితే బుల్కాపూర్ వరకు ఉంటుందండి మా మండల్లో, శంకర్పల్లి మండల్లో. మళ్ళీ ఇటు కూడా చాలా ఉంటాయి, చాలా మండల్స్, చాలా విలేజెస్ టచ్ చేసుకుంటూ వెళ్తుంది. అదే ఇంత ఇంత అనేది ఇంకా అది రికార్డ్ చేసిన తర్వాతనే చెప్పగలుగుతాం. వెడల్పు ఉంది అనేది కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది. సర్వే అయిన తర్వాతనే బయటపడుతుంది.
సర్వే పూర్తయిన తర్వాతే పూర్తి వివరాలు వెల్లడిస్తామని అధికారులు తెలియజేశారు.